ములుగు జిల్లా తాడ్వాయి మండలం ఏటూరునాగారం 163 జాతీయ రహదారిపై బీటీ రెన్యువల్ పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఈ వివరాలు యాంకర్ శ్రావ్య మనకు అందిస్తున్నారు.
చూస్తున్నారు మెట్రో ఉదయం అండ్ సిటీవీ. ఇక్కడ చూసుకున్నట్లయితే ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం నుండి 163 హైవే రోడ్డు ఏటూరు నాగారం దాకా బీటీ వర్క్స్ అయితే జరగడం జరుగుతుంది. అది ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
448 Chalapathi Reddy, Sudhakar గారు.
సైట్ సూపర్వైజర్ అయితే ఉన్నారు, వారితో మాట్లాడి మిగతా వివరాలు తెలుసుకుందాం. సార్, మీ పేరు?
మధు.
మధు గారు, వివరాల గురించి తెలపండి.
ఎన్హెచ్ నేషనల్ హైవే వర్క్ జరుగుతుంది. ఫస్ట్ టు భూపాలపల్లి, భూపాలపట్నం. అందులో ఫస్ట్ నుంచి తాడవాయికి వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తాడవాయి నుంచి మన చిన్న ఏటూరునాగారం చెక్ పోస్ట్ వరకు మనకు వర్క్ ఉంది. అది రెన్యువల్ బీటీ చేస్తున్నాము. ఒకటి బిఎం అయిపోయిన తర్వాత మళ్ళీ బీసీ కూడా స్టార్ట్ చేస్తాం.